అయితే నా జేబులు ఉండాలి లేదంటే జైలు ఉండాలి అంతే రెండిట్లో ఏదో ఒకటే తప్ప వేరే మార్గం ఈ దేశంలో అందుకే నేను అంటున్న మిత్రులారా అందుకే నేను అంటున్న సోదరులారా దయచేసి ఈ ఎలక్షన్లో మాత్రం కసితోని కమిట్మెంట్తో పనిచేద్దాం ఇలా దేశం నిండా విషం నింపుతూ హిందూ ముస్లిం అని ఇండియా పాకిస్తాన్ అని పనికి మాలిన పంచాయతీలు పెడుతూ ఇవాళ కొత్త కొత్త కథలు చేస్తున్న బీజేపీని ఒకవైపు చూద్దాం మరొక వైపు ఇక్కడ అబద్ధాలతో ఊరేగుతున్న ఈ రేవంత్ రెడ్డి సంగతి కూడా దిక్కు చూద్దాం మీరు ఆలోచన చేయండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఈ వంద రోజుల్లో ఏమేం సాధించిండు ఘన విజయాలు అంటే హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్లు బంద్ ఎందుకు బంద్ బిల్డర్లను విలవాలే కూసోబెట్టాలే రాహుల్ గాంధీ పైన ఉన్నాడు ఆయన ప్రధానమంత్రి చేయాలి ఇలా దేశంలో ఉన్నాయి రెండే రెండు రాష్ట్రాలు మాకు కర్ణాటక తెలంగాణ ఇడికి వెళ్ళి కప్పం కట్టాలి మరి నేను సామంతరాజును ఢిల్లీకి కప్పం కట్టాలని చెప్పి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డర్లకు పర్మిషన్ లేకుండా వేధించి ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల రూపాయలు వసూలు చేసి ఇలా ఢిల్లీకి కప్పం కడుతున్నాడు రేవంత్ రెడ్డి మొత్తం ఇసుక దందా మంత్రులు రైస్ మిల్లర్లను బెదిరించుడు క్రషర్లో పిలిచి బెదిరించుడు మళ్ళీ ఇవన్నీ బయటికి రాకుండా చేస్తే ఏం చేయాలి ఆరు గ్యారంటీలు పక్కకు పోయినాయి ఇప్పుడు ఆరు గారెడీలు మోపైనాయి ఆరు గారెడీలు అంటే ఏంటి ఒకటేమో కాళేశ్వరం స్కామ్ అని చెప్పి యూట్యూబ్లో ఆన్లైన్లా అన్లవా ఒకటి రాయాలి ఇంకోదికు బర్ల స్కామ్ ఇంకోదికు గొర్రెల స్కామ్ ఇంకోది ఫోన్ ట్యాపింగ్ ఇదట అంటే అదట అదట అంటే ఇదట వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంటే వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట నిన్న చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగాల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకే అమెరికా కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల లంగలి ఎందుకంటే పోలీసుల పని కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఏందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి వెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్న దాన్ని మీకు డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదన్న దాన్ని మీకు డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాన్ని మీకు వెళ్ళి ఆ టెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలి తిన్నంతా ఓ ఇదో జరిగిపోయిందట కుంభకోణమాట లంబ కొనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి మాలిన డ్రామాపు నాగార్జునతో సినిమా వచ్చిండే అందులో పాటు ఉంటుంది గ్రీకు వీరుడు అని ఈయననేమో లీకు వీరుడు రేవంత్ రెడ్డి ఎందుకంటే నాకు ముఖ్యమంత్రి పదవి నడపరచలేదు ఏం రోజు రోజొక్క లీక్ అదేదో స్కామ్ అయింది ఇదేదో స్కామ్ అయింది డైరెక్ట్గా చెప్పరా ఆదా బయ్ నాకు అర్థం కాదు సీదా చెప్పు ఈ తప్ప అయింది మేము పట్టుకున్నామని లోపల అని చెప్పు దానికి ఇక్కడ లీక్ ఇచ్చుడు అక్కడ లీక్ ఇచ్చుడు యూట్యూబ్లో ఎవనో ఎల్లనో వాళ్ళనో పట్టుకొని వాంతోని చెప్పించుడు తుల్లారలేస్తే తిట్టిపించుడు ఫాల్తు మాటలు ఎందుకు నాకు అర్థం కాదు ధైర్యం ఉంటే చెయ్యి ముఖ్యమంత్రి నువ్వు అధికారం నీది తప్పులేం జరిగినో బయట పెట్టు లోపల ఎవరెవరు నేస్తావు ఏ మేము వద్దంటలేం కదా అది ఏమి చేయకుండా రైతు రుణమాఫీ అడుగుతారేమో ఈ బల కొడతారేమో అందుకే నిన్న మా హరీష్ రావు గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చిండు మీరు కూడా దయచేసి మేడ్చల్లో చెప్పాలా రైతులకు చెప్పాలా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు రైతులకు ఒకటే మాట నేను విజ్ఞప్తి చేస్తున్న మేడ్చల్ కానీ ఇంకో దగ్గర కానీ రెండు లక్షల రుణమాఫీ జరిగిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోట మిగతా వాళ్ళందరూ అందరూ మాకు ఆయన చెప్పినట్టు నిజంగా రెండు లక్షల రుణమాఫీ చేసింటే వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయండి మిగతా వాళ్ళు మాకు ఓటేయండి